Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుదాం. కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 3వ వాక్యాన్ని చదువుకుందాం. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభునందు బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు గుప్తములై ఉన్నాయని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా, ఈనాడు మనం చూసినప్పుడు మరి ఆయన ప్రజలమైనటువంటి మనలో కూడా అటువంటి బుద్ధి కానీ అటువంటి జ్ఞానము కానీ మనము కలిగి ఉండాలి అని అంటే ఇప్పుడు మనము ఎక్కడ దానిని సంపాదించుకోవాలి, ఎవరి దగ్గర దానిని మనము సంపాదించుకోవాలి? వాక్యం అంటది ఆయన యందు గుప్తములై ఉన్నవి, ఆయన యందు గుప్తములై ఉన్నవి అంటే ఆయన యందు ఏమేమున్నాయి అంట? బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, సర్వ సంపదలు ఉన్నాయట. నా దేవుని బిడ్డలారా, మరి ప్రభు యొక్క వాక్యం అంటది, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్నయెడల ఇదిగో వారు దేవునిని అడుగవలెను. అంటే దేవుణ్ణి అడిగితే దేవుడు వారికి జ్ఞానం ఇస్తాడా? ఇస్తాడు. ఎందుకు? ఆయన దగ్గర కావలసినంత జ్ఞానము, కావలసినంత బుద్ధి, అంతేకాని కాదు కానీ ప్రతి ఒక్క సంపద ఆయన యందు ఉంది. హల్లెలూయా. ప్రతి సంపద, కావలసినటువంటి ప్రతి ఒక్క సంపద కూడా మన ప్రభు దగ్గర ఉందట. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజున అనేకులు కూడా మరి జ్ఞానము లేకనే చెడిపోతూ ఉన్నారట, జ్ఞానము లేకనే నశించిపోతూ ఉన్నారట, జ్ఞానము లేకనే మరి తిరుగులాడుతూ ఉన్నారట, జ్ఞానము లేకనే వారి ఇష్టానుసారముగా ప్రవర్తిస్తూ ఉన్నారట. కనుక ప్రభు దగ్గర ఉన్నటువంటి జ్ఞానం ఎటువంటి జ్ఞానము అని అంటే అది పరసంబంధమైనది, అది దైవికమైనటువంటిది, ఇంకా చెప్పాలంటే అది పరిశుద్ధమైనటువంటి జ్ఞానం. హల్లెలూయా. ఆయన దగ్గర ఉన్నటువంటి జ్ఞానము, ఆయన దగ్గర ఉన్నటువంటి బుద్ధి ఎటువంటిది అని అంటే అది పవిత్రమైనది, అది పరసంబంధమైనటువంటి జ్ఞానము. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు దగ్గర మనం అడగాలి, అయ్యా నాకు బుద్ధిని దయచేయండి, నాకు జ్ఞానమును దయచేయండి అని మనం అడిగినప్పుడు ప్రభు మనకు ప్రతి సర్వ సంపదను కూడా మనం అడిగినప్పుడు ప్రభు మనకు దయచేస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయకాలం మందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి స్తోత్రాలు. నిజమే ప్రభా, అయ్యా నీ యందు ఉన్నటువంటి నా తండ్రి సర్వ సంపదలు నా ప్రభా, నీ బిడ్డలు నా తండ్రి అడిగినప్పుడు బుద్ధిని, జ్ఞానాన్ని, సర్వ సంపదలు మీరు మాకు దయచేయమని, కృప దయచేయమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.